Hi hello welcome to my channel SMS Pakka middle class family. ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, మా దర్వాజాకి పసుపు పెయింట్ వేసి ఒక నెల రోజులు అవుతుంది. అప్పుడు డిజైన్ కూడా వేయించేస్తానంటే వద్దు, నేనే వేసుకుంటాను, నాకు వచ్చినట్టు నేనే చేస్తానని చెప్పా. అలా అని చెప్పి పెద్ద పెయింటర్ని కాదు, అలా అని చెప్పి పెయింటింగు నేర్చుకోవాలా. నాకు వచ్చినట్టుగా నేను సొంతగా వేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, అందుకని ఇట్లా ప్రయత్నించాను. ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని, ఒక ఇయర్ బడ్ తీసుకొని, అలా 1 రూపీ కాయిన్తో సర్కిల్ చేసి ఇయర్ బడ్స్తో ఇట్లా డ్రాప్స్ వేశాను. డ్రాప్స్ వేసిన తర్వాత డ్రాప్ షేప్లో పెట్టుకుని ఒక ఫ్లవర్ లాగా అయ్యింది. చూడటానికి బాగుంది కదా అని చెప్పి చేశాను. మధ్యలో ఏం చేశానంటే వైట్ పెయింట్తో చుక్కలు చుక్కలుగా పెట్టుకున్నానండి. చుక్కలుగా పెట్టుకుంటే పెట్టిన వెంటనే చూసారు వాటి ఎంత అందంగా ఉన్నాయో, చూడటానికి కూడా బాగుంది కదా, అందుకని ఇట్లా పెట్టానండి. ఏదైనా ట్రై చేస్తేనే కదా మనకు వచ్చేది. పుట్టుకతో ఏది నేర్చుకోం కదా, పుట్టిన తర్వాతేగా మన ఇంట్రెస్ట్ని బట్టి మనం చేస్తూ ఉంటాము. అలా అని చెప్పి నేను ఇట్లా ప్రయత్నం చెప్పానండి. ఏదో సినిమాలో రావు గోపాలరావు గారు అంటారు, మనిషి అన్నాగా కూతంత కళాపోషణ ఉండకపోతే ఎట్లా, అందుకనే నేను కూడా ఇట్లా ప్రయత్నించానండి. నా ప్రయత్నం ఎంతవరకు ఫలించిందో మీరు చూసి ఒక లైక్ రూపంలో కానీ ఒక కామెంట్ రూపంలో కానీ పెట్టండి ఫ్రెండ్స్. చూడటానికి ఎంతో బాగుంది కదా, నాకైతే బాగా నచ్చేసింది. అట్లా గడపకి ఎప్పుడైనా సరే ఇట్లా గీట్లలాగా పెట్టుకుంటేనే చూడటానికి గడప అందమే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఇట్లా పెట్టడం అంటేనే చాలా ఇష్టం, అందుకనే ఇట్లా చేశాను. చూడటానికి బాగుంది కదా. నిన్న షార్ట్ పెట్టాను, షార్ట్ వీడియోలో ఇదంతా చూపించలేను కదా ఫ్రెండ్స్, అందుకని ఇవాళ ఫుల్ వీడియో పెట్టాను. ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. నచ్చితే ఒక లైక్, కుదిరితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.